ఇంద్రదేవుని కన్ను ఆశ్రమ ఆవరణలో ఉన్న మాత అహల్యపై పడింది. ఆమె అద్భుత సౌందర్యాన్ని చూసిన ఇంద్రునిలో కామం పడగవిప్పింది. తెల్లవారుజామున గౌతమ మహర్షి నిత్య అనుష్ఠానాల కోసం నదికి వెళ్తున్నానని అహల్యతో చెప్పి ఆశ్రమం నుండి బయలుదేరారు. ఇదే అదనుగా భావించిన ఇంద్రుడు మాయాజాలంతో సాక్షాత్తు గౌతమ మహర్షి రూపం ధరించి పర్ణశాలలోకి ప్రవేశించాడు. తన భర్తే వచ్చారనుకున్న అహల్య ఇంద్రుని మోసానికి గురైంది. కార్యం ముగిసిన వెంటనే ఇంద్రుడు అక్కడి నుండి రహస్యంగా వెళ్లడానికి ప్రయత్నించాడు. కాని అప్పుడే నదీస్నానం ముగించుకుని సాక్షాత్తు గౌతమ మహర్షి అక్కడికి తిరిగి వచ్చారు. తన ముందే తన రూపంలో ఉన్న ఇంద్రుడిని చూసి మహర్షికి విషయం అర్థమై ఆగ్రహంతో రగిలిపోయారు. భయంతో వణికిపోయిన ఇంద్రుడు తన నిజరూపంలోకి వచ్చి చేతులు జోడించి ప్రాధేయపడటం మొదలుపెట్టాడు. కాని తప్పు చేసిన ఇంద్రుడిని క్షమించని గౌతముడు, పరస్త్రీ వ్యామోహంతో నీచమైన పనిచేసిన నీవు నీ పౌరుషాన్ని కోల్పోయి నపుంసకుడిలా మారుదువుగాక అని ఘోరంగా శపించాడు. అనంతరం ఏ పాపం తెలియని అమాయకురాలైన అహల్యవైపు చూసి చేతిలోని కమండలం నుండి నీటిని చల్లి, నీవు రాయిగా మారి వేల సంవత్సరాలు ఇక్కడే పడియుండు అని శపించాడు. యుగాల తరబడి ఆ రాయి అలాగే ఉండిపోయింది. త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఆ వనంగుండా వెళ్తున్నప్పుడు ఆయన పవిత్ర పాదధూళి ఆ రాయికి తగిలింది. అంతే, ఆ రాతిబొమ్మకి ప్రాణం వచ్చింది. మాత ahalya shaapa vimochanam పొంది తన నిజరూపంలోకి వచ్చి ఆ శ్రీరాముని స్తుతించింది.